నమస్తే అందరికీ, welcome to A P foods. ఈ రోజు ఏపీ ఫుడ్స్ లో తందూరి కంజు పిట్టలు అయితే చేస్తున్నాం. అందరూ వచ్చేయండి, కుమ్మేద్దాం.
కరెక్ట్గా ఎక్కువ తక్కువ లేకుండా ఎక్కువ చూడు, ఇది ఎక్కువ ఉంది చూడు. ఎక్కువ చేయను కాదు. తిప్పేస్తుంది.
చక్కగా.
ముందుగా పసుపు పొడి వేసుకుందాం.
ఇప్పుడు కారం పొడి వేసుకుందాం. ఇప్పుడు ధనియాల పొడి వేసుకుందాం.
ఇప్పుడు చికెన్ మసాలా వేసుకుందాం. ఇప్పుడు చికెన్ మసాలా వేసుకుందాం. ఇప్పుడు కాఫీ పౌడర్ వేసుకుందాం.
ఇప్పుడు అల్లం తెల్లగడ్డ పేస్ట్ వేసుకుందాం.
ఇప్పుడు నిమ్మకాయ రసం వేసుకుందాం.
ఇప్పుడు సాల్ట్ వేసుకుందాం.
ఇప్పుడు కొద్దిగా నూనె పోసుకుందాం. ఇప్పుడు గుడ్లు వేసుకుందాం.
లోపలికి వచ్చే
ఇప్పుడు ఫైనల్గా కలుపుకున్న మసాలాలో కంజు పిట్టలు వేసుకుందాం.
మసాలా ఒక్క పిట్ట పిట్టకి పటాల బాగా ఊరియాలి మారిగా.
ఎముక ఎముక మధ్యలో అది ఉంటుంది జాయింట్.
నరం.
ఇది జాయింట్.
అదే నరంలే జాయింట్.
ఎముక.
ఇంకోటి తీసుకో.
ఎంత లాట్ ఎంత? One four three zero three zero. నేను అన్న పక్కన.
ఓకే.
కర్రీ.
మేము కొండ కింద ఉన్నాం, చెట్ల కొప్ప ఉన్నాం కొండ కింద.
పొల్లలొద్దు, పొల్లలొద్దు,
అది పుల్ల లేద్దాం ఫస్ట్.
ఉండు ఉండలే, పుల్లలొద్దు.
నా జాగ్రత్తగా ఉన్నా.
తందూరి కంజు పిట్ట రెడీ.
కాళ్ళన్నా రాజన్న. తీసేద్దామా?
ఒక్క నిమిషం.
వెంకటన్నా ఇంకా పోవాలా?
అన్నా ఇంకా
అది
తందూరి కముజు పిట్ట రుచి అయితే అద్భుతంగా ఉన్నది.
టేస్ట్ మాత్రం అదిరిపోయింది.
వేడి వేడి అన్నం లేకి కంజు నంచుకుని తినడం చాలా బాగుంది. చూడండి, ఇక్కడ మేము పెట్టుకున్నాము, మిగిలింది కూడా పిల్లలు పెట్టడానికి అక్కడైతే తీసి పెట్టాము ఆల్రెడీ. చూడండి, అక్కడ మొత్తం తందూరి అన్ని సపరేట్ పెట్టాము. ఫస్ట్ అయితే మేము తినేసి మిగతా వాళ్ళకి పనిచేస్తాం. చూడండి,
ముక్క అయితే మెత్తగా ఉడికిపోయింది.
ఫర్ the first time నేను తింటున్నా కౌంజు పిట్ట. సూపర్ అయితే సూపర్ ఉంది అసలు టేస్ట్. చాలా కష్టపడి అయితే చేసినాము, చాలా బాగా వచ్చింది అసలు, అదిరిపోయింది లెవెల్, వేరే లెవెల్.
ఆ నిప్పుల పైన అయితే ఫుల్ ఉడికిపోయింది చూడండి. ఏ పీస్ కాబట్టి ఊరికంటే మొత్తం ఊడిపోతుంది. చాలా బాగుంది టేస్ట్ అయితే కంజు.
వేడి వేడిగా తింటా అంటే కంసుపిట్ట మామూలుగా లేదు, భలే ఉన్నది.
కముజు పిట్ట తందూరి అయితే ఇదే ఫస్ట్ టైం తిన్నాము. టేస్ట్ అయితే అద్భుతంగా ఉన్నది. దీనికి ఇంకో పేరు పెట్టాల్సిన అవసరమే లేదు.
ఒక తందూరి కంజుతో పాటుగా వైట్ రైస్ చికెన్ అయితే చేసాము. మేమైతే మాకు కొద్దిగా ఎంత కావాలో అంత పెట్టుకున్నాము. ఇది తన్ని తర్వాత ఈ యొక్క పిల్లలకు పనిచేద్దాం. తందూరి అదే పని చికెన్ వైట్ రైస్ తీసుకెళ్ళి పిల్లలకైతే పనిచేద్దాం.
పిల్లలు పిల్లలు ఇస్తే
నీళ్ళకునేది పట్టు పట్టుకో, ఇంకోటి పెట్టు పెట్టు పెట్టు.
ఎక్కడో తీసుకుంటారు. అర్థం తెలుసుకోవాలి నాయన.
ఓకే.
ఓరే మీరు పెట్టించుకున్నారా?
మేము పెట్టించుకోలేమా? అయ్యో
వాళ్ళు అంత దూరం కష్టపడి తెచ్చి పెడుతుంటే పాపం బీదోళ్ళు తిని మీరు ఈడికి వచ్చేదానికి బరువు అయిపోతారు. వాళ్ళు పాపం చేసి ఏదో పెట్టాలని బీదోళ్ళు కానీ వాళ్ళు తెచ్చే ఇంత దూరము మనం ఈడికిడికి వచ్చేదానికి బరువు అయిపోతుంది. ఎంతసేపు ఉన్నారు పాపం
என்னது அது?
కదా.
என்னது அதான்
కలి
అది కౌంజు గోవా గోవా.
కంజు గోవా గోవా
అదే ఒకటి తినండి.
గువ్వ అంత పెద్దదే.
అవును.
గిన్నెలు కాదురా, ఆకులో పెడుతున్నారు ఇప్పుడు, దండిగా తెలియదు.
గోవా.
ఆకులో పెడతారు. పో కార్తీక్, పో తినిపో.
ఎత్తుకోబండు పో. ఓ లైన్ ఉండండి.
తీసుకున్నాను, తీసుకో, జాగ్రత్త పట్టుకోము.